మనం చేసుకోబోతున్నాము మరమరాలు తాలింపు. ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొంచెమే పట్టుద్ది. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు దంచి 3 పాయలు వేసుకోవాలి. పల్లీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇవన్నీ ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఇందులో మరమరాలు వేసుకోవాలి. ఇందులో పుట్నాల పప్పు వేసుకోవాలి. సాల్ట్, పసుపు, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మరమరాల తాలింపు రెడీ. ఎంతో టేస్టీగా ఉండే మరమరాల తాలింపు రెడీ. ఇవి 15 రోజుల దాకా నిల్వ ఉంటాయి.